నమస్తే, welcome to Volga Times. బీఎంసీలోని థాకరే కంచుకోటని బీజేపీ కూటమి అయితే బద్దలు కొట్టింది. మరి ఒక్కసారిగా ప్రజల నుంచి ఎందుకు ఇంత వ్యతిరేకత వ్యక్తమైంది అనే విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ అంశంపై మనతో వివరణ ఇవ్వడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం గౌరీ గారు, చెప్పండి.
సార్, చూసుకుంటే ఇన్నాళ్ల థాకరే కోటనైతే బీజేపీ కూటమి బద్దలు కొట్టింది. మరి ఒక్కసారిగా ఎందుకు ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చింది? వాళ్ళ కుటుంబం మీద, ఆ కుటుంబ పాలన మీద కావచ్చు. మొత్తానికైతే బీజేపీ ఇక్కడ వ్యూహం తన ఫలించింది అనుకోవాలా? నెక్స్ట్ ఇక ఎక్కడ చూసినా బీజేపీ హవానే కనిపిస్తుంది అనడానికి మొన్న బీహారు, ఈరోజు బీఎంసీ అనుకోవచ్చా సార్?
మా గౌరీ, మీకు అట్లాగే వోల్గా న్యూస్ టైమ్స్ ప్రేక్షకులు నమస్కారం. ఇది పెద్ద విజయం ఏం కాదంటున్నాను. మొత్తం రెండు వందల ఇరవై ఏడులో శివసేన చీలిపోయింది కనుక ఈ విజయం బీజేపీ దక్కింది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ మహా మహాయుతి కూటమి ఇప్పుడు ఎట్లా వీళ్ళు గెలిచిండ్రో కాంగ్రెస్ పార్టీ మనకు ఏదైతే మనకు ఇండి కూటమి ఉన్నది కదా, ఆ రకంగానే పోయేది. ఉదాహరణకు లెక్క చూద్దాం. మూడు దశాబ్దాలుగా మీరు అన్నట్టు ఆ మన థాకరే కుటుంబం పాలించింది. థాకరే కుటుంబం నుంచి అది విడిపోయింది, అన్నదమ్ములు విడిపోయారు. రాజ్ థాకరే, మనకు ఉద్ధవ్ థాకరే. శివసేన బలహీనం అవ్వడం మొదటి కారణం. తర్వాత ఇందులో మన ఉద్ధవ్ థాకరే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శివ షిండే వర్గం శివసేన నుంచి విడిపోయింది కదా. అంటే ఆ విడిపోవడం వల్ల వస్తున్న ఫలితం ఇది. అంటే బీజేపీకి ఎన్ని ఉన్నాయో అన్నీ ఉన్నాయి. దానికి మన మన ఉద్ధవ్ థాకరే మన ఏదైతే శివసేన కూటమిలోని ఇరవై తొమ్మిది సీట్లు కలవడం వల్ల ఇటు వచ్చింది. ఉదాహరణకు రెండు వందల ఇరవై ఏడు సీట్లు రెండు వందల ఇరవై ఏడులో మనకు సగం అంటే నూట పద్నాలుగు కావాలి. నూట పద్నాలుగు ఎట్లా వచ్చినాయి? గతంలో కంటే గతంలో ఇదే బృహత్ ముంబైలో ఎనభై రెండు సీట్లున్న బీజేపీ ఎనభై తొమ్మిది సీట్లకు, అంటే ఏడు సీట్లు గెలుచుకు ఎక్కువ గెలుచుకుంది. బీజేపీ బలపడ్డది. కానీ దానికి ఆ ఇరవై తొమ్మిది సీట్లు కనుక కలవదు అనుకోండి, మనకు శివసేన షిండే వర్గం కలవలేదు అనుకోండి, మళ్ళీ మొదటికి వచ్చేది కదా. ఇరవై తొమ్మిది అంటే వేసుకోండి, అప్పుడు అధికారం ఎవరిది? ఇండి కూటమిది కదా. అందుకని ఏం లేదు, ఇక్కడ విభజించి పాలించడం దాని మీద వచ్చింది. కాకపోతే ఒకటి ఏంటంటే మెల్లమెల్లగా శివసేన ప్రాబల్యం తక్కువైంది. గతంలో భూమి పుత్రుల సిద్ధాంతం చెప్పి శివసేన మొత్తం బాల్ థాకరే ఉన్నప్పుడైతే అసలు సినిమా యాక్టర్ల నుంచి మొదలు పెడితే సెలబ్రిటీస్ అందరినీ బెదిరించేవాడు. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఇక్కడ బతకాలంటే టాక్స్ కట్టు కట్టుకొని చెప్పేవాళ్ళు. మహారాష్ట్ర అయితే మహారా మహా మరాఠీలదే ఇది అని చెప్పి ముఖ్యంగా భూమిపుత్రుల సిద్ధాంతాన్ని ప్రేరేపించి అన్ని వర్గాలను దోచుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇంకేం లేదు. అసలు ప్రపంచ ఆసియాలోనే అతి పెద్ద కార్పొరేషన్ ఇది. ఒక రకంగా చెప్పాలంటే అతి ఆర్థికంగా మొదలే ముంబై ముంబై మనకు ఆర్థిక రాజధాని. అందులో ముంబై మహానగరం ఏందో ఇప్పుడు బృహత్ ముంబై కార్పొరేషన్, బిఎంసి అంటే బృహత్ ముంబై కార్పొరేషన్. దీనిలో దాదాపు ఎనభై వేల కోట్ల ఆదాయం, డెబ్బై ఐదు వేల కోట్ల చిల్లర మనం ప్రతిపాదించారు. ఇరవై ఐదు వే డెబ్బై ఆరు వేల కోట్ల మన బడ్జెట్ ప్రతిపాదించారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు. ఇది ఎనభై వేల కోట్లు జరుపుకుంటుంది. ఎనభై వేల కోట్లు అంటే ఒక రాష్ట్రంతో సమానం. బృహత్ ముంబై అనేది ఒక బొంబాయి నగరంలో కొంత భాగమే, మళ్ళీ కింద పోతే థానా థానే వేరున్నది, బృహత్ ముంబైలో నాలుగు కార్పొరేషన్లు వేరు వేరుగా ఉన్నాయి. ఈ ఒక్క బృహత్ ముంబై కార్పొరేషనే దాదాపు ఎనభై వేల కోట్ల బడ్జెట్. ఒక రాష్ట్రం గోవా రాష్ట్రం బడ్జెట్ అంతా నలభై యాభై వేల కోట్లు దాటదు. అటువంటి ఒక రాష్ట్రం బడ్జెట్ తో సమానం. అది ఒకటి. మూడు మూడు దశాబ్దాలుగా అంటే తొంభై ఏడు నుంచి మొదటి నుంచి కూడా శివసేన వస్తుంది. దానికి వాళ్ళు వీక్ కావడానికి, బీజేపీ గెలవడానికి ప్రధాన కారణం శివసేన మూడు ముక్కలైంది. బాల్ థాకరే చనిపోయిన తర్వాత అన్నదమ్ములకు విడిపోయింది వేరు. ఫస్ట్ రాజ్ థాకరే, మనకు మన ఉద్ధవ్ థాకరే, తర్వాత మన ఉద్ధవ్ థాకరే నుంచి ఇటు పక్కన శివసేన వర్గం వేరైంది, ఏది మన షిండే వర్గం వేరైంది. షిండే వర్గం ఓనాడు ముఖ్యమంత్రిగా ఉన్నది. ఇదే బీజేపీ అధికారంలోకి తీసుకొచ్చి షిండేను ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా అంతకుముందు ఐదేళ్లు వరుసగా పరిపాలించిన మనకు ఫడ్నవీస్ మనకు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రి చేసిన ఆయన కూడా సీనియర్ కూడా. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, బీజేపీకి అధికారం రావడం వల్ల బీజేపీ ముఖ్యమంత్రి వచ్చిండు, శివసేన ఉద్ధవ్ మన శివ మన షిండే వర్గం షిండే ఏకనాథ్ షిండే ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కనుక వీళ్ళిద్దరు కలవడం వల్ల వచ్చిన బలమే తప్ప కొత్తగా ఏం లేదు. ఇద్దరు కలవకపోతే మళ్ళీ బీజేపీ బలం అంతే, ఏడు సీట్లు పెరిగింది, అంతకన్నా ఎక్కువ ఉండేది కాదు. కానీ వాళ్ళు మాత్రం బృహత్ ముంబై కార్పొరేషన్ బీజేపీ చేయించుకోవడంతో పాటు మిగతా ఇరవై ఎనిమిది కూడా చూడాలి మనం. మొత్తము ముంబై బృహత్ ముంబైతో పాటు మరొక ఇరవై ఏడు ఆ కార్పొరేషన్కి ఎన్నికలు జరిగినాయి. అందులో ఇరవై ఐదు కార్పొరేషన్ బృహత్ ముంబైతో కలిపి ఇరవై ఐదు కార్పొరేషన్లలో బీజేపీ లేకుంటే ఎన్డీఏ కూటమి బావుట ఎగిరేసింది. ఇది గొప్ప అంటున్నా. అంటే ఇక్కడ నూట పద్నాలుగు అనేది నూట పద్దెనిమిది వచ్చినాయి, ఈ రెండు కలిస్తే ఎంత, నాలుగే సీట్లు తేడా. వాళ్ళు నలుగురు కనుక కారు ఐదుగురు కార్పొరేటర్లు అటు వైపు అయిపోతే వాళ్ళు కలవరు, ఎందుకంటే అక్కడ చాలా ఉన్నాయి. ఏమా ఏమున్నది ఒక ఐదారు పార్టీలు కలిస్తే తప్ప అటు నూట పద్నాలుగు సీట్లు రావు. కనుక ఈ రెండు పార్టీలు కలిస్తేనే ఇక్కడ నూట పద్దెనిమిది వచ్చినాయి. కనుక ఇది విజయం తక్కువ దాంట్లో నేను, కానీ ఒక రకంగా చూస్తే పెద్ద బృహత్ ముంబై విజయం అనేది బృహత్తరమైన విజయం అని అనుకోవడానికి వీల్లేదు. శివసేన షిండే వర్గం కలవకపోతే బీజేపీ పార్టీ అంతే ఉంటుంది. కానీ ఈసారి మార్పు వచ్చింది. ముప్పై ఏళ్ల తర్వాత బీజేపీ ఆధీనంలోకి బృహత్ ముంబై కార్పొరేషన్ వచ్చింది కనుక ఇప్పుడు రాష్ట్రంలో కేంద్రంలో ఒకే ప్రభుత్వం, కేంద్రంలో రాష్ట్రంలో ముంబై బృహత్ ముంబై కూడా మూడు దగ్గరలో డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, ఇది త్రిబుల్ ఇంజన్ సర్కార్. కనుక త్రిబుల్ ఇంజన్ సర్కారు సక్సెస్ అవుతుందని అనుకుందాం, కోరుకుందాం. బాగా జరగాలి. ముంబై కార్పొరేషన్ మంచి అభివృద్ధి చెందాలి. దాంతోపాటు మౌలిక వసతులు పూర్తి స్థాయిలో ఎన్నికలు గెలవడం ఒక ఎత్తు అయితే what next, ముందుంది ముసళ్ళ పండుగ. ముంబైలో వాటికి స్లమ్ ఏరియాస్ ఉన్నాయి చాలా వరకు, మన ప్రజా రవాణా కొరత ఉన్నది, కష్టం ఉన్నది. ముఖ్యంగా కికిరిసిపోయిన బొంబాయిలో స్థలం కొరత బాగా ఉన్నది. అట్లాగే దాన్ని ఆ మనకు రెంట్లు కానీ జీవన ప్రమాణంగా చాలా ఎక్కువ. ఆర్థిక స్థితిగా చూసుకుంటే సామాన్య ప్రజలు బతికే పరిస్థితి ఉండదు. చిన్న చిన్న టిక్కీల్లో ఆ నలుగురు ఐదుగురు ఐదు టెన్ ఇంటూ టెన్ లో ఆరుగురు ఉంటుంటారు. అటువంటిది ఉన్నది కనుక బృహత్ ముంబైలో ఉన్న సమస్యలు తీర్చడానికి ఈ విజయాన్ని సోపానంగా చేసుకోవాలి. ఇంకా మంచిగా చేసి ప్రజాపాలన మెరుగుపరచాలి. ప్రజా సౌకర్యాలు, మంచినీరు, మరుగుదొడ్లు, అట్లాగే ప్రజా రవాణా, దాంతోపాటు మంచి రోడ్లు, పరిశుభ్రత, ఈ పాటిస్తే సరిపోతుంది.
Okay right sir, thank you so much.